ఉత్త మాటలు చెప్పి సద్ది మూటలు కట్టాం, వాళ్ళ లెక్క పని చేసినాకనే మాట్లాడతాం. ఇన్ని రోజుల నుంచి అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుండ్రు, ఏం డెవలప్మెంట్ అవుతుంది పాలకుర్తిలో, ఏం డెవలప్మెంట్ అవుతుందని. కానీ ఏం డెవలప్మెంట్ అవుతుందో చెప్పాలని నేను ఎన్నడూ అనుకోలే. ఏం డెవలప్మెంట్ అవుతుందో చేసి చూపించాలని అనుకున్నా. అందుకు ఇన్ని రోజులు ఆగడం జరిగింది. కానీ ఇది సందర్భం వచ్చింది, ఖచ్చితంగా చెప్తా, అన్నీ చెప్తా. తొర్రూరులో తొర్రూరులో సబ్ రిజిస్టర్ ఆఫీసు ఇన్ని రోజులు అందరు అడుగుతున్నా, నేను ఎన్నడూ కూడా నోరు కదపలే. నేను గెలిచినాక రెండో నెల నుంచే ఈ ప్రయత్నం నేను మొదలుపెట్టిన. సీఎం గారి దృష్టికి, డైరెక్ట్గా సీఎం గారి దృష్టికే ఇది ఒక పది నుంచి పదిహేను సార్లు తక్కువలో తక్కువ దీన్ని తీసుకెళ్ళడం జరిగింది సబ్ రిజిస్టర్ అనేది. పాలకుర్తిలో మేము వచ్చినప్పటి నుంచి కూడా ఎస్డిఎఫ్ ఒక పది కోట్లు వచ్చింది. ఎస్డిఎఫ్తో పాటు సబ్స్టేషన్స్ ముత్తారం, మల్లంపల్లి, ఇంకా తొర్రూరు జే, పెరికేడు, జగన్నాథపల్లి ఇవన్నీ కూడా సబ్స్టేషన్స్ చేయడం జరిగింది. అందులో పెరికేడుది మొన్న ఇనాగ్రేట్ చేసినాం, వేరేవి అన్నీ కొత్తగా వచ్చినవి. అట్లనే చిన్నమడూరు, దేవరుప్పల్లో చిన్నమడూరులో నూట ముప్పై ఒక్క కోట్లతోటి one hundred and thirty one crores తోటి మొన్ననే శాంక్షన్ తెచ్చుకున్నాం. నేను వచ్చినాక శాంక్షన్ తీసుకొచ్చిన సబ్ స్టేషన్ది. దీని ద్వారా మేమే వేరే వాళ్ళకి కరెంట్ ఇచ్చే వాళ్ళం అవుతాం. దేవరుప్పల్లో అయినా చుట్టుపక్కల ఎక్కడ కూడా కరెంట్ ప్రాబ్లం అనేది ఏమైనా ఉన్నా లేకుండా పోతుంది. మొత్తం one hundred and thirty one crores దేవరుప్పల్లో. CRR MRR అయితే సిఆర్ఆర్ ఏమో యాభై ఐదు కోట్లు వచ్చినాయి, ఎంఆర్ఆర్ ఇరవై ఆరు కోట్లు వచ్చినాయి. అట్లనే చెక్ డ్యామ్స్ కొత్తగా ఇప్పుడు ఒక ఆరు చెక్ డ్యామ్స్ శాంక్షన్ తెచ్చిన నేను వచ్చినాక. అవి కాకుండా ఇంకా మూడు చేపించిన పనులు ప్రారంభించి మొన్న కొత్తగా చేపించిన, మొత్తం కలిపి ఒక నలభై కోట్లు చెక్ డ్యామ్స్కి వచ్చినాయి. అదేవిధంగా Palakurthi hospital, Thorrur hospital already పాలకుర్తిది tender అయింది, తొర్రూరుది మళ్ళీ ఇదైంది, అది మళ్ళీ రీటెండర్ అవుతుంది. పాలకుర్తిది ఏదైతే అయిందో అది ఇమీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అది మార్కింగ్ అదంతా వాళ్ళు వచ్చి చూసుకున్నారు. Palakurthi hospital fifty bed upgrade అవుతుంది. ఇంకా దీంతో పాటు రాయపర్తి, రాయపర్తిలో మీ అందరికీ తెలుసు వేర్ హౌస్ అంటే గోడౌన్ తీసుకొచ్చినాం, గోడౌన్ కూడా శాంక్షన్ చేపించినాం. అది ఒక పద్నాలుగు కోట్లు, రాయపర్తిలోని గోడౌన్ పద్నాలుగు కోట్లు. Flood damage last time flood damage వీటి కోసమని ఒక అరవై లక్షల దాకా వచ్చినాయి. ఇవే కాకుండా మీ అందరికీ మొన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినా, మీరు అందరు చూసుంటారు. పెద్ద వంగర్లో అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. అవన్నీ కూడా పర్మనెంట్ అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్డ్ చేసుకునే విధంగా ఆల్రెడీ అక్కడ ప్రాసెస్ అనేది ఇంతకుముందు డోనర్స్ డొనేట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిండ్రు. అది ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసు, అట్లనే పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ దాని నుంచి ఇది మనం ఓన్గా బిల్డింగ్ కట్టుకునే విధంగా అన్ని పెద్ద వంగర్లో డెవలప్మెంట్ చేసుకుంటూ, అట్లనే కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్, కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్కి ప్రపోజల్ పెట్టినాం. ఖచ్చితంగా అక్కడ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వస్తుంది.